Hi friends, welcome back to my channel Adhya's Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మన ఛానల్లో చికెన్ పికెల్ ఎలా పట్టుకోవాలో చూపిస్తున్నాను నేను. మేము నాలుగు కేజీలు చికెన్ తెచ్చుకుని శుభ్రంగా ఉప్పు పసుపు వేసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకున్నామండి. నెక్స్ట్ వాటిని కొంచెం బాయిల్ చేసి ఒక పక్కన పెట్టుకున్నాం. బోన్లెస్ చికెన్ తీసుకున్నాం మొత్తం అంతాని. వాటిని ఆయిల్లో వేసి బాగా ఫ్రై అవనివ్వాలండి. ముక్క గట్టిదనం మెత్తదనం మనం తిని దాన్ని బట్టి చూసుకోవాలి. బాగా గట్టిగా చేసేసుకుంటే ఉండే కొద్ది ఇంకా గట్టిగా అయిపోతుంది. అందుకని కొంచెం మెత్తగా ఉండగానే తీసేసుకుంటాం సెపరేట్గా. మనం తెచ్చుకున్న చికెన్ అంతా అలాగే ఫ్రై చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలండి. చికెన్ పికెల్లో చికెన్ ఫ్రై చేయడమే పెద్ద టాస్క్, మిగిలిందంతా చాలా సింపుల్గానే అయిపోతుంది. అండ్ చికెన్ ఫ్రై చేసేసాక ఆ ప్యాన్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలండి. వేగించు వేగించుకున్నదంతా అవి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. తర్వాత బాగా ముక్కలన్నిటికి పట్టేటట్టు బాగా కలుపుకుని అండ్ పైనుంచి కిందకి బాగా టాస్ చేసుకుని కలుపుకోవాలండి. అప్పుడు అన్ని ముక్కలకి అది పడుతుంది. కలుపుకున్నాక మనం పట్టి పట్టి ఉంచుకున్న మసాలాలన్నింటిని కొలతలు తగినట్టు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఫోర్ కేజీ చికెన్ పికిల్ కాబట్టి ఫ్రై చేసినోడికి మనకు almost two and half K G three K Gs అయిపోతుంది. దాంట్లో ధనియాల పౌడర్ వేసుకుని జీలకర్ర పౌడర్ కూడా వేసుకుని లావు మొగ్గల పౌడర్ కూడా వేసుకుంటున్నామండి. ఇది కొంచెం వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. అండ్ నిమ్మప్పు వేస్తున్నారండి. కొన్ని సైడ్లు చింతపండు వేసుకుంటారు, కొంతమంది నిమ్మరసం వేసుకుంటారు. మేమైతే ఎప్పుడు నిమ్మప్పు వేసుకుంటామండి. నిమ్మప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాం. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉప్పు చూసుకున్నాక యాడ్ చేసుకోవాలి.
అంతా బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. పచ్చడి పట్టిన రోజు కన్నా ఒక వారం ఉన్నాక తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ మసాలా అంతా ఆ పికిల్కి పడుతుంది కదండి. వేడివేడి అన్నంలో ఈ పికిల్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంలో కర్రీస్ ఉన్నా లేకపోయినా సరే ఈ పికిల్ ఒక్కటి ఉంటే చాలు, మనకి ఆ రోజు ఫుల్గా తినేయచ్చు. అండ్ ఫైనల్గా టేస్ట్ చూపిస్తున్నారు మా పెద్దమ్మ. అండ్ సాల్ట్ సరిపోలేదని కొంచెం యాడ్ చేస్తున్నాము. And finally tasty chicken pick pickle ready అయిపోయింది. అండ్ వైట్ రైస్తో సర్వ్ చేసుకుని తింటే ఆసమ్ ఉంటుంది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.